సార్, బయట దొరికే డబ్ల్యూపీసీ ఫ్లూటెడ్ ప్యానల్స్కి ఇక్కడ దొరికే ప్యానల్స్కి డిఫరెన్స్ చెప్తారా మాకు?
మీరు ఎందాక అడిగారు వైట్ బేస్ బయట దొరకదని, బయట వైట్ బేస్ దొరుకుతుందమ్మా, దొరికింది దాని క్వాలిటీ వేరు. ఇది వైట్ బేస్ దొరికేది, బయట దొరికేది కూడా.
ఓకే
దీని క్వాలిటీ మీరే చెక్ చేయండి, నాది ఇస్తాను ఇది ఇస్తాను చూడండి.
ఓహ్
నేను బయట దొరికేదండి ఈ థిక్నెస్ తక్కువ ఉంటుందమ్మా, మీ ఏళ్ళతో ప్రెస్ చేయండి ఇరిగిపోతూ ఉంటాయి.
ఓకే
సో ఓన్లీ ఫిలిం కూడా మామూలు ఫిలిం అనేది వస్తూ ఉంటుంది.
ఓకే ఓకే అవునండి, వెయిట్ కూడా చాలా లెస్గా ఉందండి.
మీరు చూడండి,
ఓ, ఇది ప్రెస్ అవుతుంది సార్, చూసారా? బయట దొరికేవి మనకి ప్రెస్ కూడా అవుతుందండి, బెండింగ్స్ వస్తున్నాయి.
అది నా కంపెనీ కాదు, మా బయట ఓన్లీ శాంపిల్ కోసం తెచ్చాను, మీలాంటి వాళ్ళకి డిఫరెన్స్ తెలియని తెచ్చాను. ప్లస్ నా కంపెనీ మీది.
యా ఓకే, లేదు సార్, నా వల్ల అయితే కావట్లేదు, చాలా గట్టిగా ఉంది సార్ ఇదైతే, చాలా స్ట్రాంగ్గా వెయిట్ కూడా ఉందండి.
గట్టిగా అయితే ఇరిగిపోతుందమ్మా.
అయ్యో, సో ఈ డిఫరెన్సే చూసుకోండి ఒకసారి మీరు.
నాది ఎక్కి తొక్కి చూపించాను, చేత్తో ఎక్కి తొక్కే చూపించాను నేను.
అవునండి, yeah very nice sir. So ఖచ్చితంగా ఇలాంటి డిఫరెన్షియేషన్ మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలండి.
ఇరిగిపోయింది మాత్రం నాది కాదు మెటీరియల్, బయట నుంచి చూపించాను చూపించాను మీకు.
డెఫినెట్గా బయట మెటీరియల్ తీసుకొచ్చి చూపించారండి.